హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో లలిత పారాయణం పెట్టుకున్నామండి. సో మీరు కూడా చూసేస్తారని కోరుకుంటున్నా. ఇదే ఆ వీడియో. మంచిగా ముగ్గు అయితే వేసేసాం. మా చెల్లి మంచిగా ఫిల్లింగ్స్ అన్నీ వేసేసి నీట్గా పెట్టింది. మా చెల్లి అంది, అక్క నేనే చేస్తాను అన్నీ ఈసారి చూడు అని. సో మొత్తం అన్నీ తనే చాలా నీట్గా చాలా శ్రద్ధగా రెడీ అయితే చేసేసింది. ముగ్గులు రావు రావు అంటూనే చాలా బాగా వేసేసిందండి. నేనైతే చాలా షాక్ అయిపోయాను. అని నువ్వు ఆ ముగ్గులా అని. ఎందుకంటే ముగ్గులు ఎప్పుడు నేను లేదా మా అమ్మ కలిసి వేస్తాము. అలాంటిది మా చెల్లి నాకు వచ్చి ముగ్గులు మీరే ఏంటి అనేసి వేసింది. ఇంకా సన్నగా రావాలి కానీ చాలా బాగా వేసింది కదా. నాకైతే చాలా ప్రౌడ్గా అనిపించింది మా చెల్లి ఎంత బాగా వేసిందో అని. బొట్లన్నీ పెట్టేసి ఇంకా లలిత పెట్టుకున్నాం కదా, ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేయాలి, తాంబూలాలు, అన్ని పనుల్లో కూడా బిజీగా ఉన్నాం. అన్ని పనులు బిజీ అన్నాను కదా, నేను మాత్రం ఏమీ చేయలేదు. వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను, ఫోన్ చూసుకున్నాను. మా చెల్లి మా అమ్మ మాత్రం చాలా పని చేశారు, ఇదైతే వాస్తవంగా చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో కదా మా అమ్మ. ఆ జడ కూడా ఆమె అల్లారు. ఎంత బాగా చేస్తారంటే క్రాఫ్ట్స్ అన్నీ, అవన్నీ ఒకరోజు మీకు వీడియో తీసి పెడతాను, సరేనా? మంచిగా అలంకరించారు. కొన్ని వీడియోసే తీసాము, అవన్నీ మీరు చూసేయండి. ఓకే, మరి లాస్ట్లో కలుద్దాం.
ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల దీక్షిత దైత్య శమని సర్వలోకశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి సహస్రమయీ గుహాంబా గుహ్య రూపిణి సర్వోపాధి విని ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు శ్రీమారు శృంగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు మంగళవారము నాడు శుభములసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి నిరతము నిను సేవించే మమ్మ రీ సరి సరి మరి సరి రి మ ప మ ప మ ప ని ప మ ప ప ని సా ని సా ని స రి స ని స గ రి సా ని ప ద ని ప.
మరి గరి సని పరి మ.
ఓంకార బీజాక్షరి ఈ అంబ ఓంకార బీజాక్షరి ఓంకార బీజాక్షరి ఈ అంబ ఓంకార శ్రీంకారి శ్రీంకారి శ్రీకార రూపిణి శ్రీంకారి శ్రీంకారి క్లీంకార బీజాక్షరి ఈ అంబ ఓంకార బీజాక్షరి సరస్వతి వీణా పుస్తక పాణి కామ స్వరూపిణి కమల శంభ పురాణి వాణి సరస్వతి వీణా పుస్తక పాణి కామ స్వరూపిణి శారదా మము బ్రోవవా భారమా భారతి నీరజనయనా కరుణ చూడు మా మరాడు బ్రోవవా భారమా భారతి నీరజనయనా కరుణ చూడు మా మరణగామిని ఓంకార బీజాక్షరి ఈ అంబ ఓంకార బీజాక్షరి శ్రీంకారి శ్రీంకారి క్లీంకార తరుణి జనని కంబుకుందర గౌరి కాత్యాయని అంబ శంభవి శరణు వేడదా వైష్ణవి వాగ్దేవి అంబుజదళనయనా ఆదరింపు మా అంబ భవాని శాంభవి శరణు వేడదా వైష్ణవి వాగ్దేవి అంబుజదళనయనా ఆదరింపు మా అంబ భవాని ఓంకార బీజాక్షరి శ్రీంకారి శ్రీంకారి క్లీంకార రూపిణి శ్రీంకారి శ్రీంకారి.
గారి క్లీంకార.
అందరూ ఎవరో తెలుసా? మా అమ్మ ఫ్రెండ్స్. ఎంత బాగా పాడుతున్నారు కదా. వాళ్ళకి సంగీతం కూడా వచ్చు, చాలా బాగా పాడతారు. మీరే వినుంటారు. నార్మల్ లలిత అయితే చాలా బాగా పాడారు, ఇలాంటిది సంగీతం అయితే ఇంకా బాగా పాడతారు. మీరు కూడా ఎప్పుడైనా వీడియో తీసి మీకు పెడతాను. అమ్మవారు చూడండి ఎంత చక్కగా కలకలలాడుతున్నారో. మీరు కూడా కుదిరితే ప్రతి శుక్రవారం లలిత పారాయణం చేయండి. ఏదైనా నెలలో ఒక్కరోజైనా సరే అమ్మవారికి ఇలా లలిత పారాయణం అందరూ కలిసి పాడితే ఇంట్లో ఎంతో శుభం జరుగుతుంది. సరే మరి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్. ఒక్క నిమిషం, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.